Jagtial జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని హైస్కూల్ గ్రౌండ్లో గత వారం రోజుల నుండి నిర్వహిస్తున్న సర్పంచ్ కప్ మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ క్రీడలు శుక్రవారం ముగిశాయి. ఈ క్రీడల్లో మొత్తం 22 జట్లు పాల్గొనగా ఫైనల్ మ్యాచ్లో కొడిమ్యాల జట్టు మొదటి స్థానం నిలువగా రెండో స్థానంలో పూడూరు జట్టు నిలిచింది. విన్నర్ కొడిమ్యాల శేఖర్ 11వ టీంకు దక్కింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత పట్టభద్రుల నియోజకవర్గం అభ్యర్థి ఊట్కూరు నరేందర్ రెడ్డి చేతుల మీదుగా బహుమతులు 20,000 రూపాయలతో పాటు కప్పును మోడల్స్ అందజేశారు. అదేవిధంగా విన్నర్గా నిలిచిన పూడూరు జట్టుకు 10,000 రూపాయల ట్రోఫీని మోడల్స్ను క్రీడాకారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కొడిమ్యాల తాజా మాజీ sarpanch Eleti Mamata Narasimha Reddy, Wisdom school correspondent Deekonda Ashok, క్రీడా సమైక్య అధ్యక్షులు రాపర్తి లక్ష్మణ్, తపస్ మండల అధ్యక్షులు ఏనుగు అదిరెడ్డి, భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు బండ నరసింహారెడ్డి, నాయకులు రేకులపల్లి రవీందర్ రెడ్డి, గుర్రం నర్సయ్య, నజీర్, రాజకొండ చంద్రమోహన్, వివిధ మండలాల నుండి వచ్చిన క్రీడాకారులు, యువకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా క్రీడలంటే మన కొడిమ్యాల మండలం పెట్టింది పేరు. అందులో మన హై స్కూల్ నుంచి ఎంతోమంది క్రీడాకారులు తయారయ్యారు. అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా కూడా మనం ఈ మన ఖోఖో వరల్డ్ కప్కు ఆర్గనైజర్గా మెయింటైన్ చేస్తున్నటువంటి, మన రెఫరీగా మెయింటైన్ చేస్తున్నటువంటి అనంతుల రవి గారు ఈ గ్రౌండ్ నుంచే వెళ్ళారు. ఇంకా ఎంతోమందికి పోలీస్ జాబులు కావచ్చు, టీచర్ జాబులు కావచ్చు, అనేక రకాల స్పోర్ట్స్మెన్ కోటా నుండి పొందడం జరిగింది. అంత గొప్ప చరిత్ర కలిగిన ఈ గ్రౌండ్ మనం ఈ విధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా, భవిష్యత్తులో కూడా అనేక రకాల క్రీడలను ప్రోత్సహిస్తూ ఈ విధంగా నిర్వహించుకోవాలి. అదేవిధంగా ఒక చిన్న విషయం ఏంటంటే, మనం గతంలో ఖోఖో స్టేట్ మీట్ నిర్వహించినప్పుడు కూడా మన నరేందర్ రెడ్డి సార్ మనకు భోజన వసతికి 1,00,000 రూపాయలు ఆ రోజు కూడా మనకు సహకరించి, మన కొడిమ్యాల గురించి ఆ రోజు కూడా మనకు సహకరించారు. ఈ రోజు కూడా నేను సార్ ఇట్లా కార్యక్రమం నిర్వహిస్తున్నా అంటే నేనేం మీకు వీలైతే రండి అని చెప్పాను. కానీ సారే వీటికి సంబంధించి కప్పులకు సంబంధించిన అమౌంట్ కూడా తనే నేను అడగకున్నా అని స్పాన్సర్ చేశారు. వారికి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అదేవిధంగా మొన్న కూడా మనం ఒక మీటింగ్ పెట్టుకున్నాం. రాబోయే రోజుల్లో జరిగే ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎలక్షన్లో మన కొడిమ్యాల ముద్దుబిడ్డకు మనందరం సహకరించి తన గెలుపు కోసం కృషి చేయాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకుంటూ జై హింద్.
చాలా మంచి వాతావరణంలో స్నేహపూర్వకంగా మంచి స్పోర్ట్స్ స్పిరిట్ చూపిస్తూ చాలా చక్కగా గత వారం రోజుల నుంచి మరి దీనికి ముగింపు పలికినందుకు ముందుగా క్రీడాకారులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చూస్తున్నాం కదా, ఈ మధ్యకాలంలో కొంచెం క్రికెట్ కండక్ట్ చేయడానికి భయపడుతున్నారు. ఎందుకంటే ఎంపైర్ డిసిజన్లు అని, లేకపోతే గ్రామాల మధ్య ఏదో ఒకటి ఇలా పెట్టి కొన్ని గొడవలు కూడా జరుగుతున్నాయి మనం చూస్తున్నాం. బట్ ఇవాళ వారం రోజుల నుంచి చూస్తే ఒక్క దగ్గర కూడా చిన్న డిస్కషన్ లేకుండా చాలా ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్లో మరి ఇక్కడ జరిగినాయి అంటే అది credit goes to all the players. ఇక్కడ ఒక ఆర్గనైజర్ అనే కాకుండా, ఎందుకంటే మీరందరూ కూడా yes umpire decision is final, organizer decision is final అని చెప్పేసి మన లోపల ఈ ఫ్రెండ్షిప్ని ఇంకా పెంపొందించుకోవడానికి ఈ క్రీడలు ఉపయోగపడతాయని మనం ఆర్గనైజ్ చేస్తుంటాం, అంతే తప్ప కానీ శత్రుత్వాలు పెంచుకోవడానికి కాదు. కాబట్టి మరి మీరందరూ కూడా మన కొడిమ్యాల మండలంలో ఉన్న వివిధ గ్రామాల మధ్య ఆ స్నేహ పూర్వతను పెంపొందించే దిశగా మీరందరూ ఆ స్పోర్ట్స్ స్పిరిట్ చాటినందుకు అభినందన తెలియజేస్తూ, గెలుపు ఓటములు అనేది మరి దాని గురించి ఆలోచించకూడదు. జనరల్లీ గెలుపుతో మనం ఏం పాఠాలు నేర్చుకోం, ఓటమితోటే పాఠాలు నేర్చుకుంటా ఉంటాం. కాబట్టి మరి ఎన్నో టీంలు పార్టిసిపేట్ అయితే విన్నర్ రన్నర్ అని చెప్పేసి వాళ్ళు మనం షీల్డ్స్ ఇస్తున్నాం. మరి లూజ్ అయిన వాళ్ళందరూ కూడా మనం ఎక్కడ వీక్ ఉన్నాము అనేది తెలుసుకొని రాబోయే రోజుల్లో మరి దాన్ని మనం ఓవర్కమ్ చేసుకునే దిశగా వెళ్ళాలి. మరి అట్లాగే కొడిమ్యాల మండల టీం ఇప్పుడే మరి ఆర్గనైజర్ అన్నగారికి నరసింహారెడ్డి అన్నగారు కూడా చెప్పాను, కొడిమ్యాల మండల టీంని కూడా ఒకటి స్ట్రాంగ్ టీం ఒకటి ఏర్పాటు చేసుకొని కరీంనగర్లో కానీ వివిధ ప్రాంతాల్లో ఎక్కడైనా మ్యాచెస్ అయినప్పుడు కూడా కొడిమ్యాల మండల టీం అనేది ఒకటి స్ట్రాంగ్ చేసుకొని మనం వెళ్ళి విన్ అయ్యి మరి జిల్లాలోనే కొడిమ్యాల క్రికెట్ని మనం ఆ పేరుని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, కొడిమ్యాల ఖ్యాతిని పెంపొందించే దిశగా మీరు అందరూ కూడా వేయాలని చెప్పేసి ఖచ్చితంగా కొడిమ్యాల టీం క్రికెట్ ఒకటి మీరు టీం ఫామ్ చేయండి. ఆ టీంకి కంప్లీట్ గా డ్రెస్సెస్, షూ, తర్వాత హెల్మెట్, కిట్ మొత్తం నేను స్పాన్సర్ చేస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మరి నేను కోరుతున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఇలాగే, అంటే ఇది అన్ని గ్రామాలలో మండలాల్లో ఈ మధ్య చూస్తున్నాం, నిజానికి అవసరం. ఎందుకంటే టైం దొరికితే సెల్ ఫోన్ తో గడిపే యువకులు మీరందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ బిలో 35 ఇయర్స్, సమయం దొరికితే సెల్ ఫోన్ తో గడిపే ఈ రోజుల్లో మరి ఇంత చక్కగా మరి మీరు స్పోర్ట్స్ పట్ల ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అంటే రియల్ గా కూడా అది చాలా గర్వకారణం, మంచిది మన భారతదేశానికి, యువ భారతదేశానికి మంచిది. ఎందుకంటే భారతదేశం యువకులతో నిండి ఉన్న దేశం.